హలో అండి, ఇలా ఒకసారి అలసందకాయలతో కర్రీని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అలసందకాయలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఒక స్పూను ఆవాలు, అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేటివి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన ఒక టమాటా కూడా వేసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న అలసందకాయ ముక్కలను కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసి మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. అలసందకాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ అలసందకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.